Hi friends, welcome to our channel Veekshitha's kitchen. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మేము ఊరు నుంచి ఎర్ర గోంగూర తెచ్చామండి. ఇక్కడ దొరకదు ఆ గోంగూర, అందుకని తెచ్చాము. ఈరోజు ఎర్ర గోంగూర చేపలేసి వండుతున్నానండి. ఈ కర్రీ మా ఆయనకు కూడా తెలియదండి, మా హస్బెండ్కి. ఫస్ట్ టైం టేస్ట్ చూపిపోతున్నాను. ముందుగా ఒక కడాయి తీసుకొని గ్యాస్ ఆన్ చేసి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులో రెండు కట్టలు గోంగూర తీసుకున్నానండి. రెండు కట్టల గోంగూరని సన్నగా తరుక్కొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని కర్రీలో వేసుకోవాలి. కర్రీ వేసుకున్న తర్వాత గోంగూర కొంచెం మగ్గాక చేపల్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఆ చేపలు కూడా వేసేయాలి. వేసిన తర్వాత మన రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి. ఈ కర్రీలో పచ్చిమిరపకాయలు ఎక్కువే పడతాయి, పచ్చిమిరపకాయలు బాగా టేస్ట్ వస్తాయి కర్రీలో. కొంచెం వాటర్ వేసుకొని వాటర్ అంతా మరిగి ఇనికిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతే, గోంగూర ఎండు చేపల కర్రీ రెడీ అండి. చాలా బాగుంటుంది కర్రీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.